అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజైతే కనుక నేను ఇక్కడ మన హోటల్ స్టైల్లో పరాటా చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, పరాటా అసలు ఎన్ని లేయర్స్ అంటే మనము కొని తినేటప్పుడు కూడా అన్ని లేయర్స్ వస్తాయో రావో నాకు తెలియదు, కానీ అంత చక్కగా వచ్చాయి. ఇప్పుడు నేను ఇక్కడైతే మనకు సరిపోయినట్టుగా మైదా పిండి అయితే తీసుకున్నానండి. మైదా పిండి కొద్దిగా జల్లిస్తున్నాను. ఇప్పుడు సరిపోయినట్టుగా దీంట్లో నేను కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. షుగర్ అండ్ సాల్ట్ రెండు ఇక్కడ నేను తీసుకున్నానండి. మన పరాటా అనేది మంచి కలర్ వస్తుంది, అందుకనేసి రెండు తీసుకుంటున్నాను. ఇక్కడ మనకు ఎగ్ ఉండాలి కంపల్సరీ. పరాటా అంటే ఎగ్ ఉంటేనే చాలా బాగుంటుంది, అందుకనేసి ఎగ్ ఒక ఎగ్ అయితే తీసుకున్నాను. సరిపోయినట్టుగా ఇందులో నేను ఆయిల్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ కావాలి అనుకుంటే ఎగ్ వద్దనుకున్న వాళ్ళు కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తానికి ఒకసారి బాగా కలుపుదాము. వాటరు ఒక్కసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసి పిండిని బాగా చపాతి ముద్దలాగా గట్టిగా టైట్గానే కలపాలి. ఆ విధంగా నేను ఇక్కడ కలుపుతూ ఉన్నాను పిండిని. ఇప్పుడు మనము బాగా వేళ్ళతో పిండిని కలిపేద్దాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని అయితే మొత్తానికి కలిపేస్తున్నాను. మీరు మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండితో అయినా కానీ సరే చేసుకోవచ్చు. నాకు వాటర్ అయితే ఇంకా కొద్దిగా అవసరము, అందుకనేసి కొద్దిగా వాటర్ అయితే మళ్ళీ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ విధంగా నేను పిండిని చక్కగా కలిపేస్తున్నాను. చూస్తున్నారా, ఎక్కడ మనకు పొడి పిండి లేకుండా పిండిని మొత్తానికి కలిపేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా పైనుండి ఆయిల్ లేకుండా మన దగ్గర అయిపోయిన ఆయిల్ ప్యాకెట్ ఉంటే ఆ ప్యాకెట్లో ఈ పిండిని వేసి కనీసం ఎంత తక్కువ అన్నా కానీ సరే పిండి ఎంత నానితే అంత బాగా పొరలు వస్తాయి. అందుకనేసి ఒక అరగంట సేపు నేను దీన్ని వదిలేస్తున్నాను. ఇప్పుడు పిండి చూడండి, మనకు చాలా స్మూత్గా అయిపోయింది. దాంట్లో ఉన్న ఆయిల్ కూడా దీనికి అబ్జర్వ్ అవ్వింది. ఇప్పుడు ఒక ఫ్లోర్ మీద వేసి పిండిని బాగా కలపాలండి. ఇక్కడ మీకు కలపడం చూపించడం మాత్రం కొద్దిగా చూపించాం, కానీ కలపడం మాత్రం చాలా చక్కగా కలిపాను నేను. లెంత్ ఎక్కువైపోతుందని తక్కువ మూమెంట్లో చూపించాను. ఇక్కడైతే కనుక నేను ఫోర్ పీసెస్ అయితే కనుక చేసుకున్నాను, నాలుగు పరాటాలు వచ్చినట్టుగా.
మీరు చిన్నవి కావాలంటే దీంట్లో ఆరైనా అవుతాయి. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా పిండి అయితే కనుక చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని సరిపోయినట్టుగా నేను మైదా ఈ గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఆయిల్ అయితే వేసి కొద్దిగా మన లిక్విడ్ లాగా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అయితే కనుక చక్కగా కలిపి ఎక్కడ ముద్దలు ఉంటలు లేకుండా కలిపేసి ఒక పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు పొడిపిండి తీసుకొని దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చపాతీలాగే తిక్కేద్దాం. రెండు వైపులా కొద్దిగా పొడిపిండిని తగిలించేసి ఇప్పుడు రేకుల కర్ర తీసుకొని చక్కగా మన రోటీ లాగా నేను ఇక్కడ తిక్కుతున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఏ షేప్ వచ్చినా పర్వాలేదండి, రౌండ్ అనేది ఏం లేదు. ఇక్కడ మనం పరాటా కదా చేస్తున్నాము, ఎలడుపుగా పల్చగా తిక్కాలి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఆ తర్వాత మళ్ళీ దానిపైన పొడి పిండి గుడక ఇలాగ జల్లాలి. మొత్తానికి ఇలా చల్లిన తర్వాత బాగా ఆయిల్ అనేది లాగేస్తుంది పొడిపిండిని. ఇప్పుడు మనం చిన్న చిన్న లేయర్లలాగా లేయర్ కట్టర్ని తీసుకొని ఆ కట్టర్ ద్వారా మనము చిన్న చిన్న లేయర్స్ కటింగ్ అయితే చేసేద్దాం. మొత్తం పూర్తిగా ఈ చివరి నుండి ఆ చివరి వరకు మనము ఇలాగే చిన్న చిన్న కటింగ్స్ అయితే చేసుకుంటూ వెళ్దాం. మీ దగ్గర లేయర్ కట్టర్ లేకపోతే కనుక చాకుతో అయినా కానీ సరే మీరు కట్టర్ చేసుకో కటింగ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా స్మాల్గా కటింగ్ చేయాలి. అంటే లేయర్స్ అనేటివి చాలా ఎక్కువగా రావాలనుకుంటే కనుక మీరు ఇలాగ కటింగ్ చేయాలి, స్మాల్గా, పెద్ద పెద్దగా కాకుండా. ఇప్పుడు మొత్తానికి అన్నీ మనం దగ్గరికి ఇలాగ కూడదిద్దాం. అంటే అన్నీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చేద్దాం ఇలాగా. ఇప్పుడే మనము పరాటా అయితే చేయడం లేదండి. ఇప్పుడు ఒకసారి ఇలాగ రౌండ్ ఆఫ్గా చేసుకొని మొత్తానికి చూడండి నేను ఎలా చుట్టుతున్నానో, లేయర్స్ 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 చక్కగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనం పరాటా చేయనికి వెళ్తే లేయర్స్ వస్తాయి కానీ అన్నీ ఎక్కువ అయితే రావు. అందుకనేసి ఫస్ట్ టైం నేను మొత్తానికి నాలుగు పీసెస్ ఇలాగే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మీరు చివరి వరకు చూసారనుకోండి, లేయర్స్ ఎన్ని వచ్చాయి, ఎలాగొచ్చాయి, ఎన్నిసార్లు తిక్కారు అనేది మీకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా, పల్చన తిక్కాలి అనేసి నేను మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా పల్చన. నేనైతే ఫ్లోర్ మీద వేసాను కదా, ఆ ఫ్లోర్ మీద వేస్తే కనుక అక్కడ మనకేమైంది తెలుసా, ఫ్లోరే నాకు ఆ రోటి పైన నుండి కనిపిస్తుంది, అంత పల్చగా ఉందన్నమాట. సేమ్ ఫస్ట్ మనం ఎలా చేసామో ఆ విధంగానే ఇక్కడ మొత్తానికి కటింగ్ చేసేసాము. మళ్ళీ అన్నీ దగ్గర తీసుకొని వచ్చేసి ఇప్పుడు మొత్తానికి మళ్ళీ ఇవి రౌండ్గా చుట్టేద్దాం.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు చిన్న చిన్న పీసెస్ సైడ్లకు వచ్చినా కానీ సరే ఇబ్బంది అయితే ఏమీ లేదండి. సరేనా? అన్నీ అయితే ఫోర్ పీసెస్ నేను ఇప్పుడు చూపించిన లాగే నాలుగు రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. చేసి పెట్టిన తర్వాత మళ్ళీ కొద్దిగా పొడిపిండి తీసేసుకొని ఇప్పుడు నేను గట్టిగా నొక్కి తిక్కకుండగా పై పైన తిక్కేసి మరి ఎలడుపుగా ఎక్కువ చేయకుండగా జస్ట్ ఒక చపాతీ రోటి అంతా తిక్కేసి దానిపైన ఇందాక మనం మిశ్రమం కలిపేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ కొద్దిగా మైదా అదే వేసి దీనిపైన అప్లై అయితే చేస్తున్నానండి. ఇప్పుడు మరి పైనుండి కొద్దిగా పొడిపిండిని అయితే చల్లుతున్నాను. ఇలాగ వేసిన తర్వాత ఇదే కట్టర్ పై నుండి మళ్ళీ ఇదే కట్టర్ తీసుకొని మళ్ళీ స్మాల్గా కటింగ్ చేసుకొని మనము లేయర్స్ ఇప్పుడు మొదట్లో ఎలా చేసామో రెండోసారి కూడా అదే ప్రాసెసే. అప్పుడు ఆయిల్ వేసాము, ఇక్కడ మాత్రం ఇప్పుడు మనము మిశ్రమం వేసామన్నమాట, కలిపి పెట్టుకునేది మిశ్రమం. మొత్తానికైతే ఇలాగా ఫస్ట్లో ఎలాగా మనం రౌండప్ చేసి అవన్నీ కలిపేసి ఎక్కడ చిన్న చిన్న పీసెస్ లేకుండా చక్కగా ఇలాగా కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను నాలుగు బిళ్ళలు అలాగ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకా అన్ని నాలుగు అలాగే రెడీ చేసి పెట్టుకోవాలా కంపల్సరీగా. అలా రెండు రెండు సార్లు చేస్తే కనుక మనకు పరాఠా అనేది అస్సలు ఇంకా మీరు బయట కొన్నా కానీ సరే అన్ని లేయర్స్ అయితే కనిపించవు. ఇక్కడ నేను చూపించినట్టుగా మీరు చేశారనుకోండి హండ్రెడ్ పర్సెంట్ ఇన్ని లేయర్స్ వస్తాయంటే చాలా చక్కగా లేయర్స్ వస్తాయి. మీరే చూస్తారు కదా, ఇప్పుడు నేను ఇక్కడ తిక్కుతూ ఉంటేనే లేయర్స్ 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 చక్కగా రెండు వైపులు రెండు వైపులు మనకు చక్కగా లేయర్స్ అనేటివి చాలా చక్కగా కనిపించేస్తున్నాయి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలాగ పెద్దగా ఎక్కువగా హెవీ వేయకుండా లైట్ లైట్గా లైట్ లైట్గా పైన పైన నేను ఇక్కడైతే కనుక పరాటాని తిక్కేస్తున్నాను. ఎక్కడ కొద్ది గుడిగా చినగకుండా డ్యామేజ్ అవ్వకుండా చక్కగా మనము అలాగా తిరిగేయాలి. ఇప్పుడు చూడండి లేయర్స్ అనేటివి మనకు ఎంత చక్కగా కనిపిస్తాయి అంటే మీరు బాగా గమనించండి చివరి వరకు. అసలు హోటల్లో కూడా నేను ఎప్పుడు ఇన్ని లేయర్స్ చూడలేదు. మీరు ఈ వీడియో చూసిన తర్వాత నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి అబ్బా. హై మంట అయితే హై పెట్టుకోకుండా మీడియం పెట్టుకొని రోటీని రెండు వైపులా బాగా కాల్చండి. ఎందుకంటే ఇది పరాటా కదండి, కొద్దిగా మందంగా ఉంటుంది కదా, అందుకనేసి రెండు వైపులా చక్కగా లోపల వరకు మనకు వేడి వెళ్ళాలి, పచ్చిగా లేకుండా. చూస్తున్నారా, నేను తిరిగేస్తుంటేనే నాకు ఇబ్బంది అయిపోయింది. అంతే లేయర్స్ అలాగా తిప్పేస్తూ అలాగ తిరిగేస్తుంటేనే లేయర్స్ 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 దారాలాగా వచ్చేస్తున్నాయి తెలుసా, అడ్డు అడ్డుగా. చూడండి ఎంత చక్కగా ఎన్ని వచ్చాయో చూడండి. నేను తిరిగేస్తుంటేనే వేడైపోయిన వెంటనే వదులుతున్నాయి అవంతకవే.
నేను చేత్తో ఇలాగ అలాగ చేయాల్సిన అవసరం కూడా లేదు, అంత చక్కగా వచ్చేసేది. చూస్తున్నారు కదా. ఇంకా సేమ్ ఫస్ట్ రోటి మనం ఎలాగ పరాటా తిక్కామో ఇది కూడా సేమ్ అలాగేనండి. మనకు చిన్న చిన్నవి డ్యామేజ్ లాగా సైడ్కి వస్తే అవి తీసి పడేయడమే, లేదంటే కనుక కొద్దిగా కలిపేసి అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, అసలు సిసలైన పరాఠా అంటే ఇలాగండి. ఇలా చేసారనుకోండి దారలు దారాల్లాగా మీకు లేరు లేరు ఎన్ని కావాలంటే అన్నీ, అసలు మీరు లెక్క పెట్టలేరు, అన్నీ వచ్చేస్తాయి. నేను చిన్నదైతే ఇంకా ఇది డ్యామేజ్ అంటే సైడ్లో కొద్దిగా అందంగా లేదనేసి చిన్నది జస్ట్ అలా తీసేసాను. చూస్తున్నారా, ఇప్పుడు పరాటా చక్కగా వచ్చేసింది కదా. మరి ఒకసారి ప్యాన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసాను, ఎందుకంటే పొడి పిండి కొద్దిగా పడింది కదా, అది నల్ల నల్లగా కనిపించకుండా రోటికి తగలకుండా నీట్గా ఉండాలనేసి మరి నేను క్లీన్ చేసేసి మళ్ళీ ఇది పరాటా అనేది రెండు వైపులా చక్కగా ఇలాగే కాలుస్తున్నాను. ఫస్ట్ నేను హై పెట్టానండి, తర్వాత మంట పూర్తిగా తగ్గించేసాను. ఇప్పుడు తగ్గించేసిన తర్వాత బాగా ఫ్రై అయితే చేస్తున్నాను రోటికి. రెండు వైపులా చక్కగా కాలుందనుకోండి రోటి మంచి బంగారం రంగులోకి వస్తుంది. పైనుండి వచ్చేసి లోపల నుండి పై వరకు మనకు మంచి లేయర్స్ వస్తున్నాయి, బాగా ఉడికిపోతుంది రోటి లోపల నుండి పై వరకు. చూస్తున్నారు కదా పరాఠా చూడండి ఎంత చక్కగా లేయర్స్ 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 లేయర్స్. మీరు చివరి వరకు చూసారనుకోండి హండ్రెడ్ పర్సెంట్ నేను చక్కగా చేశాను అనేసి మీరే నాకు లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, కామెంట్ కూడా చేస్తారు. చూస్తున్నారు కదండి ఎన్ని లేయర్స్ వస్తున్నాయంటే నేను ఇలా పట్టుకొని తిరిగిస్తున్నాను కదా, దానికి అడ్డు అడ్డు వచ్చేసి లేయర్స్ లేయర్స్ వదిలేస్తున్నాయి. చాలా అంటే చాలా అసలు మా అమ్మాయి అయితే నవ్వుతుంది, ఎన్ని లేయర్స్లు మమ్మీ ఇన్ని వచ్చాయి ఒకటేసారి, అందరు చేసిన తర్వాత పట్టా పట్టా కొడతారు, మనం ఏం కొట్టకముందే ఇన్ని వచ్చాయి అని చెప్తుంది మా అమ్మాయి అయితే. ఇంకా దారాలు దారాల్లాగా చూపిద్దాం పట్టుకొని అని చూపిస్తున్నాను, కాకపోతే ఇంకా చాలా వేడిగా ఉన్నాయి, అసలు పట్టుకుని కూడా అవకాశం లేదు నాకు, అంత వేడిగా ఉంది, తగులుతుంది బాగా వేడి. చూస్తున్నారు కదా, కింద రొట్టి అయితే ఇంకా కొద్దిగా చల్లగా అయిపోయింది, చక్కగా చూపించగలుగుతున్నాను. ఇది మూడో రోటీ అండి. మొత్తానికి నేను ఫోర్ పీసెస్ చేశాను కదా. చివరిలో చాలా చక్కగా వచ్చేసాయి చూడండి. లేయర్స్ బాగా గమనించండి. ఇంకా నేను కొట్టకముందే మీకు అన్నీ చూపిస్తున్నాను. లేయర్స్ కూడా మన రౌండ్ షేప్లో కూడా లేయర్స్ ఎన్ని ఉన్నాయి అనేది కూడా చుట్టూగా నీట్గా చూపించేస్తున్నాను. అసలు సిసలైన పరాఠా అంటే ఇదండి. మామూలుగా ఏదేదో పట్టుకొని ఏదేదో అంటే ఏం కాదు, కొంతమంది జంతికల గొట్టంలో వేసి నొక్కుతుంటారు, కొంతమంది మాత్రము లేయర్స్ లాగా ఒకటి రెండు వచ్చినాయంటే నీ ఇలాగ వచ్చే చూడండి అని చూపిస్తారు.